అధ్యక్షులు దండి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో సమావేశాన్ని ఏర్పాటు చేసి మా యొక్క సమస్యలను రాష్ట్ర కార్యవర్గానికి తెలియ విధంగా కృషి చేసినందుకు ముందుగా జిల్లా అధ్యక్షునికి మేము కృతజ్ఞత తెలియజేస్తూ, చందుర్తి మండలంలో కూడా మేము ఒక ఇళ్ల సమస్య, ఇంటి స్థలాల గురించి మన ప్రభుత్వం యొక్క దృష్టిలో పెట్టినాం.
వందనాలు తెలియజేస్తున్నాను. మాకు ముస్తాబాద్ మండలంలో ఉమ్మడి ప్రెస్ క్లబ్ కోసం ప్రెస్ క్లబ్ అనేది ఇంతకుముందు అప్లై మేము దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అదే విషయం దానికి స్పందనగా నిన్న నుంచి మాకు ఒక లెటర్ వచ్చింది. ఏమని వచ్చిందంటే,
జిల్లా శాఖ తరపున ఇప్పుడు కృషి చేసిన మన ప్రియతమ నాయకులు
కాదు, చాలా సందర్భాల్లో సీనన్న కోసం ఆ సమస్యల కోసం వెంటబడుతున్నాం. ఒకటి ప్రధాన సమస్య మా ఆత్మీయులందరికీ ఇళ్ల స్థలాలు. రెండవ హక్కు అంటే మా సంఘానికి జిల్లా కార్యాలయంలో ఒక ఎకరం స్థలం గురించి గతంలో మేము మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని దయార్థ హృదయులైన మీరు పరిశీలించి మాకు కొంచెం న్యాయం చేసి మీ పీరియడ్లోనే ఈ జిల్లాలలో అసలు జర్నలిస్టుల స్థలం లేని వాళ్ళు ఉండద్దని మేము ఆకాంక్షిస్తున్నామన్నా. మీరు కొంచెం ఈ విషయంలో కోఆపరేట్ చేసి మా అందరికీ సహకరించాలిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ మన రాష్ట్ర
సంఖ్య అత్యధికంగా ఉన్న ఏకైక union Telangana working journalist union. రాష్ట్రంలో అట్లాగే ఉంది, జిల్లాలో అట్లాగే ఉంది. సరే, ఒక వృత్తి అన్న తర్వాత దానికి రకరకాల వ్యవస్థలు, సంఘాలు, పోటీ ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటిని మీరు పరిశీలించిన తర్వాతనే మీరు మాకు సమయం వెచ్చించినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతూ, దయచేసి సంఘం అభివృద్ధి కోసం ఇంతకుముందు మీకే జిల్లాలో మన సంఘం కార్యాలయ భవనం కోసం ఒక ఎకరం భూమి కోసం మీకు విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో అనేక మంది విలేకరులకు ఇప్పటికీ ఇంటి స్థలాలు రాలేదు, నివేశన స్థలాలు. చాలా మందికి సొంత ఇల్లు కానీ ఉండడానికి నీడ కానీ లేని పరిస్థితి ఉంది. గతంలో గత పదేళ్ల పాటు కూడా అప్పుడున్న ప్రభుత్వాన్ని, అప్పుడున్న పాలకులను, అధికారుల చుట్టూ తిరిగినాం.
ప్రస్తావించారు. అలాగే వేములవాడ ప్రెస్ క్లబ్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో స్థాపించబడింది. ఆనాడు వేములవాడలో శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శిక్షణా శిబిరానికి ప్రస్తుత అకాడమీ చైర్మన్ Press academy chairman Srinivasa Reddy గారు.
ఇళ్ల స్థలాలు లేదంటే ఉపాధి అవకాశాలు అని మన మిత్రులందరూ సంబోధించారు. అయితే వాస్తవానికి మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఉంటే కేసులు జరుగుతున్న పరిణామాల్లో కొంచెం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా ప్రభుత్వం తరఫున మిమ్మల్ని కోరడం జరుగుతుంది.
వారి నుండి తల్లి కోడి తన పిల్లలను ఎట్లా కాపాడుకుంటుందో పొత్తిళ్లలో దాచుకొని, అలా ఈ రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులని టీయూడబ్ల్యూజే తల్లి తన పొత్తిళ్లలో దాచుకొని మీడియాకు కానీ జర్నలిస్టులకు కానీ ఎలాంటి ఆపద వచ్చినా ఎదురొడ్డి పోరాడుతున్నటువంటి ఘనత మన సంఘానికి అని చెప్పి నేను చెప్తున్నా మిత్రులారా. ఇవాళ గులాం రసూల్ని బూటకపు ఎన్కౌంటర్లో కాల్చి చంపితే దేశ స్థాయిలో పోరాడినటువంటి ఘనత, గొంతెత్తి చాటిదని వ్యతిరేకించి మొత్తం జర్నలిస్ట్ అప్రమత్తం చేసిన చరిత్ర మన సంఘానికి ఉంది మిత్రులారా. అటు గులాం రసూల్ కావచ్చు, అట్లాగే చాడా శ్రీధర్ రెడ్డిని ఆలేరులో నక్సలైట్లు ఇన్ఫార్మర్ నెపంతో కాల్చి చంపితే నక్సలైట్లను కూడా ఆ రోజుల్లో పీపుల్స్ వార్ నక్సలైట్లలో మీరు చేసింది తప్పు, ఒక జర్నలిస్ట్కి ఏమైనా మీకు అభియోగాలు ఉంటే మీరు మా సంఘం దృష్టిలో తీసుకురావాలని. ఈ ఊరి పైన జ్ఞాపకం లేదు, అక్కడ జనశక్తి నక్సలైట్లు ఒక జర్నలిస్ట్ మిత్రుణ్ణి హత్య చేసినప్పుడు కూడా మన సంఘం చాలా సీరియస్ గా స్పందించింది. మెదక్లో వీరబోయిన యాదగిరి అనే ఒక జర్నలిస్ట్ ని ఒక మన ఒక జర్నలిస్ట్ మీద నింద మోపి అతను ఏంటంటే కళ్ళు సీసాలో దాగి ఉన్న ఖల్నాయక్ ఎవరని అప్పుడు ఆ జిల్లా టీడీపీ అధ్యక్షుని గురించి.
ఎక్కడ కూడా తప్పనిసరిగా వేగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా ఇక్కడ వేములవాడలో అనువైన స్థలం ఉన్నటువంటి దాన్ని ఇచ్చేటువంటి ఏర్పాటును నేను స్వయంగా చూస్తానన్నమాట సందర్భం చెప్తూ, నా సొంత గ్రామం రుద్రంగి, నాకు రాజకీయంగా భిక్ష పెట్టినటువంటి మండలం చందుర్తి, పక్కన కోనరావుపేట, ఇటు బోయినపల్లి ఏవైతుందో వీళ్ళందరూ కూడా నన్ను అడగడం జరిగింది. వాటికి సంబంధించిన ఫైళ్ళన్నీ కూడా ఈరోజు ఆర్టీఓ గారి దగ్గర ఉన్నాయి. ఆ వాటికి కూడా ఆయా ప్రాంతాల్లో కోనరావుపేటలో స్థలం లేదు, కోనరావుపేట మిత్రులు అంటూ వేలంలో రావాలని, కానీ కోనరావుపేటలో ఇద్దామని చెప్పిన ఒక దశలో అనుకున్నాం. వీలైతే వేములవాడ, కోనరావుపేట ఎక్కడ వీలైతే అక్కడ చందుర్తి వాళ్ళకు ఉండడానికి అవకాశం ఉంది, ఇబ్బంది లేదు, రుద్రంగిలో ఉంది. ఈరోజు బోయినపల్లిలో కూడా ఇంకా ఐదుగురికి కావాలంటే అది కూడా ఇవ్వడానికి ఇబ్బంది లేదు. ఏదైతే కోనరావుపేటకి సమస్య ఉంది అది కూడా నేను సంబంధిత అధికారులు మాట్లాడి ఆ సమస్య పరిష్కారం చేస్తూ ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాను మాటిస్తూ, మరి వేములవాడ ప్రాంతమే కాకుండా సిరిసిల్ల సంబంధించి కొంతమంది వచ్చినాయి, ఇంకా రానటువంటి వాళ్ళు ఉంటే ఆ అంశాలు కూడా మీరు చెప్పినట్టు సిరిసిల్ల జర్నలిస్ట్ నాయకులు అందులో కూడా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే సిరిసిల్లకు సంబంధించి. తర్వాత ఇప్పుడే ఎల్లారెడ్డిపేట అధ్యక్షుడు మాట్లాడుతూ మాకు స్థలం ఇచ్చిండ్రు, తర్వాత మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరంటే ఇప్పుడే ఎంఆర్ఓ వారు మాట్లాడుతూ మాట్లాడడం జరిగింది. సంవత్సరాల క్రితం మీకోసం కేటాయించబడినటువంటి స్థలం ముప్పై పడకల ఆసుపత్రికి మళ్ళీ రాసిచ్చారట, స్థలం లేదు. మళ్ళీ నేను వెరిఫై ఏమని చెప్పినా రేపే మీరు వెళ్ళి ఎంఆర్ఓకు దరఖాస్తు ఇవ్వండి. అక్కడ దాంతోపాటు పక్కన ఉన్న వీర్నపల్లి కానీ, ముస్తాబాదే కానీ, తంగళ్లపల్లి కానీ, గంభీరావుపేట కానీ ఏ మండలాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నా మీరు ఆయా ఎంఆర్ఓ దరఖాస్తు ఇచ్చినట్టయితే అంతా కూడా ఒక స్థాయిలోనే ఒకేసారి కాకుండా రెండు మూడు దఫాలలోనే అందరికీ ఇండ్లు స్థలాలు ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకుందాం. అందులో ఏమాత్రం అనుమానం లేదు. అంకిత భావంతో నేను పనిచేస్తాను చెప్తున్నా, అంకిత భావంతో నేను మాట ఇస్తున్న మాట. దాంతోపాటు ప్రెస్ క్లబ్లకు సంబంధించి అన్ని మండలాల్లో ఈ మధ్యలో రెండు మూడు జర్నలిస్ట్ యూనియన్లు కావడం వల్ల మరి ఎవరి జర్నలిస్ట్ యూనియన్ సంబంధించి వాళ్ళు కూడా ఎవరెవరు వారికి ఆఫీసులు ఓపెన్ చేసుకొని ఉన్నారు. అది మీరు చర్చించుకొని మండలంలో అందరికీ కలిసి ప్రెస్ క్లబ్ ఒకటే ఉంటుంది, బాగుంటుందని మీకు ఆలోచన వస్తే నేను వాటికి నిధులు ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నేను పట్టణంలో ఉన్న ప్రధాన ప్రెస్ క్లబ్ పది లక్షలు మాట ఇచ్చిన ఐదు లక్షలు నాలుగు లక్షలు ఇచ్చినట్టు ఇంకా ఆరు లక్షలు ఇస్తా, మళ్ళీ దేవుని ఇంకా ఐదు లక్షలు అంటుంటే వెనక్కి పోయలేదు. తప్పనిసరిగా ఇస్తా వేరే పట్టణంలో. రాబో రోజుల్లో మండలాల్లో మీరందరూ కూడా మా మా సంఘాలకంటే కూడా నాకు అభ్యంతరం లేదు, కానీ మండలాల్లో మాత్రం ప్రెస్ క్లబ్ ఒకటే ఉంటే బాగుంటుంది. పదో తారీఖు నాడు ఒకరు, ఇరవై తారీఖు నాడు ఒకరు, ముప్పై తారీఖు ఒకటి ఈ విధంగా పెట్టుకుంటాం అంటే మేము ఆ విధంగా లేదని కూడా మీరు మండలాల్లో పెద్ద మనుషులు ఆలోచన చేసి మీరు చెప్పినట్టయితే మండలాల్లో ప్రెస్ క్లబ్లో కూడా నేను నిధి ఇవ్వడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఫండ్స్ ఉన్నాయని చెప్పిన మాట ఈ సందర్భంగా ఇప్పటికే మన తంగళ్లపల్లిలో ప్రెస్ క్లబ్ ఇనాగ్రేట్ చేసుకుని వచ్చి.